ఎలక్షన్స్లో మేము చెప్పాం, మేము ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చేసి చూపించి మా పాలనే సాక్ష్యంగా 2024 ఎలక్షన్స్లో మేము ప్రజల ముందుకెళ్ళి కాళ్ళ దగ్గరేసుకుని ఓట్లు అడుగుతామని ఆ రోజు చెప్పాము. ఈ రోజు అదే చెప్తున్నాం. రాబోయే ఎలక్షన్స్లో మేము సిద్ధంగా ఉన్నాము, మా పాలనే దానికి సాక్ష్యం. ప్రజలందరూ కూడా మమ్మల్ని మరొకసారి గెలిపించడానికి సిద్ధమా కాదా అని మేము అడుగుతున్న ప్రశ్నకి ప్రతి మాటకి కూడా ప్రజల నుంచి వస్తున్నటువంటి రిప్లై చూసిన తర్వాత పాపం తెలుగుదేశం పార్టీ మూటాములా సర్దుకున్నట్టుగా ఉంది. మీరు గమనించారో లేదో, భువనేశ్వరమ్మ కూడా డిక్లేర్ చేసేసినారు, మా ఆయన రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన ఇంకా పనికిరాడు రాజకీయాలకి, అలసిపోయాడు, ఆయన పని అయిపోయింది అని మీడియా ముందుకు వచ్చే చెప్తున్నటువంటి సందర్భం. నిజమే, ఏఐజీ హాస్పిటల్ కూడా మొన్న చెప్పింది, డాక్టర్స్ చెప్పారు, చాలా ఎక్స్పర్ట్స్ చెప్పారు, అయ్యా నీకు సకల రోగాలు ఉన్నాయి, నువ్వు నడవాలంటే వెనకాల ఒక అంబులెన్స్ ఉండాలి, నువ్వు పనికిరావు, రెస్ట్ తీసుకో అని చెప్పారు. వినలేదు. ఆయన ఏమీ అనకుండానే పాపం భువనేశ్వరమ్మనేదో అన్నారని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తాడు చంద్రబాబు నాయుడు. జగన్ గారు నన్ను మా నాన్నని ముసలోడు అన్నారు అని అనకపోయినా లోకేష్ చెప్పుకొని చెప్పుకొని ఏడుస్తాడు. అయినప్పటికీ కూడా తగుదనమ్మా అని అబద్ధాలతో ప్రజల ముందుకు వచ్చి చేస్తున్న వేషాలు చూసిన తర్వాత, ప్రజల్లో వస్తున్నటువంటి రెస్పాన్స్ చూసిన తర్వాత, కుర్చీలు మడత పెట్టాల్సిన అవసరం వచ్చిందని గమనించుకున్న తర్వాత ఈరోజు భువనమ్మ గారు ఓపెన్ గారు చెప్పారు, చంద్రబాబు బై బై, నీకు బై బై కొట్టాల్సినటువంటి అవసరం ఉంది, నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవాల్సిన అవసరం ఉంది, నిన్ను చూస్తే ప్రజలు ఒక్కరు కూడా ముందుకొచ్చి ఓటు వేయలేనటువంటి పరిస్థితి, నీ 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా నువ్వు పనిచేసిన, 30 సంవత్సరాలకు పైగా కుప్పంలో పనిచేసిన, ఎమ్మెల్యేగా పనిచేసిన నీకు ప్రజల్లో మద్దతు లేదు, నువ్వు గెలవలేవు అని ఓపెన్ గా చెప్తున్నారు. అసలు నిజంగా ఎమ్మెల్యేగా పనికిరాడా, అసలు టీడీ పార్టీ అధ్యక్షుడిగా కూడా పనికిరాడా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అది ఆమె నిజంగా చెప్తా ఉందా, లేకపోతే తన తండ్రికి వేసినటువంటి వెన్నుపోటుకు బదులుగా చెప్తా ఉందా, లేదా లోకేష్ బాబు ఈమె వాళ్ళ అమ్మతో ఈ మాట చెప్పిస్తాడా, మా నాయన పని అయిపోయింది, ఇంకా మూల కూర్చోమని చెప్పు, ప్రజల్లో ఆదరణ లేదు, మనం గెలిచే పరిస్థితి లేదు, ఆయన వద్దు అని వాళ్ళ అమ్మతో చెప్పిస్తున్నాడా కూడా తెలుసుకోవాలి. అమ్మా బోనమ్మ, మీ అక్క టీడీపీ బీజేపీ పార్టీకి అధ్యక్షురాలుగా ఉంది, నువ్వు కూడా టీడీపీ అధ్యక్షురాలు అయిపో. నీ మాటలు నీ అబద్ధాలు చూస్తూ ఉంటే నువ్వు ఖచ్చితంగా రాజకీయాలకు పనికొస్తావు, మీ ఆయన్ని కూడా మించిపోతావు. ఎందుకంటే ఈరోజు నువ్వు వచ్చి ప్రజల ముందు మహిళల గురించి మాట్లాడుతున్నావు. మహిళల తరపున మహిళలు అర్ధరాత్రిలో నడవాలంటే ఈ రాష్ట్రంలో జగన్ గారి పాలన ఉండకూడదని మాట్లాడుతున్నావు. ఈ బుద్ధి, ఈ తెలివితేటలు, ఈ విచక్షణ నీకేమైపోయింది గత నీ భర్త ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో?
ఆ రోజున కాల్మనీ సెక్స్ రాకెట్లో 200 పైచిలకు మహిళల మీద నీ పార్టీ నేతలే, ఆ బడా గుండా నాయకులే వీడియోలు తీసి, బ్లూ ఫిల్ములు తీసి హింసించిన నేపథ్యంలో ఒక్కరోజైనా నువ్వు ప్రజల ముందుకొచ్చి మహిళల తరపున మాట్లాడడం జరిగిందా? అదేవిధంగా వనజాక్షి లాంటి ఒక తహసీల్దార్ పైన చింతమనేని ప్రభాకర్ చేసిన అఘాయిత్యాన్ని మీడియా సాక్షిగా నువ్వు చూసినప్పటికీ కూడా బయటకు వచ్చి ఒక మాట మద్దతుగా మహిళల తరపున మాట్లాడడం జరిగింది. ఆ రోజున రిషితేశ్వరి అనే ఒక అమ్మాయి ర్యాగింగ్కి గురై అకారణంగా మరణిస్తే, అత్యంత హేయంగా ఆమె హత్య జరిగితే దాని గురించి ఒక్కరోజైనా నువ్వు బయటకు వచ్చి మహిళల తరపున మాట్లాడడం జరిగిందా? ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన లేకపోతే మహిళలు అసలు వీధుల్లో నడవలేని పరిస్థితి అని మాట్లాడుతున్న నీకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉందా లేదా? ఇంతెందుకు, కుప్పంలోనే సాక్షాత్తు ఒక బీసీ మహిళ Ysrcp పార్టీకి మద్దతుగా ఒక మీటింగ్కి హాజరై వచ్చిందంటే ఆమెను బట్టలు ఊడదీసి వీడియోలు చిత్రీకరించి హింసించిన నేపథ్యం ఆ రోజు కుప్పం ప్రజలకు జరిగిన అన్యాయం, నీకు ఓట్లేసినారో లేదో, నీ కుప్పంలో ఒక ఓటర్కి జరిగిన, ఒక సామాన్య పౌరురాలకు జరిగిన, ఒక బీసీ మహిళలకు జరిగిన అన్యాయం ఆ రోజు నీకు గమనించే గుర్తు రాలేదా? ఆ రోజు ఆమెకి సంఘీభావం తెలియజేయడం జరిగిందా? ఒక దళిత మహిళ పెందుర్తిలో బండారు సత్యనారాయణ ఆధ్వర్యంలో బట్టలూడదీసి అన్యాయంగా ఆమె అసైన్డ్ భూమిని లాక్కుంటున్నారని ఆమె అడ్డుకుంటే, ప్రాధేయపడితే హింసించిన నేపథ్యం ఆ రోజు నీకు గుర్తు రాలేదమ్మా? అసలు మహిళల గురించి మాట్లాడే కనీస అర్హత, నైతికత నీకుందా? అంతెందుకు, నీ సొంత తమ్ముడు బాలకృష్ణ మహిళల గురించి ఏం మాట్లాడాడు ఆ రోజున? సభావేదిక మీద ఒక మహిళను చూస్తే ముద్దెట్టుకోవాలి లేదా కనుపన్న చేయాలని మాట్లాడాడు. ఇటువంటి నీచమైన బాలకృష్ణ లాంటి మగాళ్ళు, అచ్చోసిన రాంబోతులు సమాజంలో ఉంటారు అక్కడ. వాళ్ళని ఏం చేయాలి? చంపేయాలా? కాల్చి చంపాలా? వీటన్నిటికీ సమాధానంగా నువ్వు ముందు మహిళల గురించి మాట్లాడే ముందు వచ్చి గతంలో జరిగిన ఈ నేపథ్యాన్ని అంతా కూడా చెప్పి క్షమాపణ చెప్పి నీ పార్టీ తరపున, నీ నాయకుల తరపున, నీ తమ్ముడి తరపున, నీ తమ్ముడు లాంటి ఎదవల తరపున క్షమాపణ చెప్పి, ఇటువంటి నీచులున్నంత వరకు సమాజం బాగుపడదు, వాటిని మేము అడ్డుకుంటాం. మహిళలుగా నా పార్టీ అయినా, బయట వాళ్ళైనా, ప్రతిపక్ష పార్టీ అయినా, అధికార పార్టీ అయినా మేము వ్యతిరేకిస్తాం, మహిళల తరపున నేను నిలబడతామని మాట్లాడినట్టయితే నీకు ఏదైనా ప్రజల్లో ఒక వివేచన, ఆలోచన కలుగుతుందేమో, మీ మాటల మీద నమ్మకం, విశ్వాసం ఏర్పడుతుంది ఏమో. కానీ 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు పాలన చూసిన తర్వాత ఈ రోజు కూడా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడెక్కడో పాపం నీ భర్తకి మూటలు మోస్తాడు లేదా దొంగ ఓట్ల బేరసారాలు చేస్తాడు కదా, ఆ ప్రభుత్వం, పక్క ప్రభుత్వం, పక్క రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ గంజాయి మత్తులో ఒక మహిళ మీద, ఒక బాలిక మీద అత్యాచారం జరిగితే, ఎప్పుడు అది కూడా ఆగస్టు 22వ తారీఖున ఆ జరిగిన అత్యాచారం గురించి మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ జరిగినట్టుగా మాట్లాడుతూ ఆ అపనిందను కూడా, ఆ నిందను కూడా మన ప్రభుత్వం మీద, మా ప్రభుత్వం మీద వేయడానికి ఎంత సాహసిస్తున్నావు? నువ్వు రాజకీయాల్లో చాలా ఆరితేరిపోతున్నావు అమ్మా, నీ భర్తను కూడా మించిపోతున్నావు. ఇది సరైన సమయం. నీ భర్త ఎలాగో పనికిరాడని నువ్వే చెప్తున్నావు. బై బై చంద్రబాబు, మూలను కూర్చో, నేనే కుప్పంలో పోటీ చేస్తానని చెప్తున్నావు ప్రత్యక్షంగా వచ్చి. నువ్వు కరెక్ట్ గా పనికొస్తావు, ఎందుకంటే మీ భర్తను కూడా మించిపోతావు. తెలుగుదేశం పార్టీని ప్రజలు బంగాళాఖాతం కలపడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి అబద్ధాల నేపథ్యంలో బతుకుతున్న తెలుగుదేశం పార్టీని బతికించాలంటే నీలాంటి మహా వెన్నుపోటుకు మద్దతు ఇచ్చేవాళ్ళు, తండ్రికి వెన్నుపోటు పొడిచినా చూస్తూ ఊరుకునే వాళ్ళు, తన పార్టీలో ఇటువంటి అఘాయిత్యాలు, మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతూ ఉంటే కూడా చూస్తూ ఊరుకునే నీలాంటి మహిళలు, బాలకృష్ణ.